కెసిఆర్ జన్మదినం సందర్భంగా గణపతి హోమం నిర్వహించిన ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ.
రాజకీయ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి మరి మన తెలంగాణ రాష్ట్ర సాధనకై ఎంతో కృషి చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారి జన్మదిన సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే జాజాల సురేందర్ గారి ఆదేశాల మేరకు మరి మన ఎల్లారెడ్డిలో మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్య సత్యమన్న గారి ఆధ్వర్యంలో మరి నీలకంఠేశ్వర సన్నిధానంలో గణపతి హోమం నిర్వహించాము. ఈ గణపతి హోమం ఏంటంటే మన రాష్ట్రమే కాదు, లోకా సమస్త సుఖినో భవంతు అంటే మరి లోకంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా సుఖంగా మరి ఏదైతే ఈ కరోనా నుంచి మరి అందరు ఎంతో బాధపడుతున్నారు కాబట్టి ఆ కరోనాను జయించి ఈరోజు ఎన్నో యాగాలు యజ్ఞాలు చేస్తున్నారు కాబట్టి ఆ యజ్ఞంలో ఆ యజ్ఞనేత్రుడైనటువంటి ఆ అగ్నినేత్రుడి యొక్క అనుగ్రహం వల్ల లోకా సమస్త సుఖినో భవంతు, లోకాన్నే ప్రశాంతంగా మరి అన్ని విధాలుగా పాడి పంట అన్ని విధాలుగా లోక కళ్యాణార్థమైనటువంటి హోమం చేస్తున్నాం కాబట్టి.